అది జూన్ ముప్పై పంతొమ్మిది వందల ఎనిమిది సంవత్సరం, అంటే దాదాపు వందేళ్ల క్రితం. ఎక్కడో సైబీరియా ప్రాంతం తుంగుస్కాలో పెద్ద విస్ఫోటనం. ఆ క్షణంలో అక్కడ ఏం జరిగిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. అణుబాంబు పడ్డంత శబ్దం, పెద్ద ఎత్తున మంటలతో బీభత్సం కనిపించింది. అక్కడ జరిగింది బాంబు ప్రయోగం కాదు, విశ్వాంతరాల నుంచి దూసుకువచ్చిన గ్రహశకలం ఆ ప్రాంతంలో పడింది. ఆ శకలం భూమిని ఢీకొట్టగా సంభవించిన భారీ విస్ఫోటనంలో దాదాపు రెండు వేల రెండు వందల చదరపు కిలోమీటర్లు విస్తీర్ణంలో పచ్చగా ఎదిగిన దట్టమైన అడవి సర్వనాశనం అయిపోయింది. ఈ కారణంగా పెద్ద గొయ్య లాంటిది ఏర్పడింది. తాకిడి ధాటికి దాదాపు ఎనభై మిలియన్ల చెట్లు కాలి బూడిదైపోయాయి. ప్రస్తుతం అలాంటి ప్రమాదమే మరోసారి భూమికి పొంచి ఉందని శాస్త్రవేత్తలు అంటున్నారు. అంతరిక్షంలో గమ్యం లేకుండా తిరిగే గ్రహశకలం ఒకటి మన భూమి వైపు దూసుకువస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. దాని పేరే అపోఫిస్. తాజాగా ఈ గ్రహశకలం ఉనికిని తాము గుర్తించినట్లు వారు తెలిపారు. దీని పరిమాణం మూడు వందల డెబ్బై మీటర్ల వరకు ఉంటుందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. దాని గమనాన్ని పరిశీలించినప్పుడు అపోఫిస్ గ్రహశకలం ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై తొమ్మిది ఒకసారి, మళ్లీ రెండు వేల ముప్పై ఆరులో మరోసారి భూమికి అత్యంత చేరువగా వచ్చే ప్రమాదాన్ని వారు గుర్తించారు. కొన్నిసార్లు ఇలా వచ్చే శకలాలు భూమికి ఏ హాని కలగకుండా మనల్ని దాటి వెళ్తుంటాయి. కానీ అపోఫిస్ గ్రహశకలం భూమిని ఢీకొట్టే ముప్పు డెబ్బై రెండు శాతం వరకు ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఇలాంటి గ్రహశకలాలు ఢీకొట్టడం వల్లే భూమిపై డైనోసార్ల శకం అంతరించుకుపోయిందని పరిశోధకులు చెబుతున్నారు. అయితే గ్రహశకలాల నుండి భూమిని రక్షించడానికి, గ్రహాల రక్షణ సామర్థ్యాలను రూపొందించడానికి ప్రపంచవ్యాప్తంగా అంతరిక్ష సంస్థలు పనిచేస్తున్నాయి. నిరంతరం విశ్వాంతరాల నుంచి విరుచుకుపడే ఉల్కల్ని, గ్రహశకలాలను గుర్తించేందుకు శాస్త్రవేత్తలు అత్యాధునిక పరికరాలతో అంతరిక్షంలో ఈ పని కోసం ప్రయోగించిన ఉపగ్రహాలను ఉపయోగించి ప్రయత్నిస్తున్నారు. అంతరిక్షంలోని గ్రహశకలాల వల్ల మన భూమికి ఏర్పడే ముప్పును అంచనా వేయడం, ముప్పును తప్పించేందుకు అనుసరించాల్సిన వ్యూహాల కోసం శాస్త్రవేత్తలు double asteroid redirection test mission ను ఆవిష్కరించారు. దీన్నే షార్ట్ గా డాట్ అని పిలుస్తున్నారు. ఈ విధానం ద్వారా ప్రస్తుత ముప్పును గుర్తించినట్లు నాసా శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ సందర్భంగా మన దేశ అంతరిక్ష సంస్థ ఇస్రో చీఫ్ ఎస్ సోమనాథ్ మాట్లాడుతూ, మన జీవితకాలం డెబ్బై నుంచి ఎనభై ఏళ్లు కాబట్టి ఇలాంటి విపత్తులను మన జీవితకాలంలో ఒకసారి చూసే అవకాశం మాత్రమే ఉంటుంది. అయితే విశ్వం చరిత్రను పరిశీలిస్తే ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూనే ఉంటాయని ఆయన అన్నారు. అంతరిక్షంలో ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయని, బృహస్పతిని గ్రహశకలాలు ఢీకొట్టాయి. భూమిపై కూడా అలాంటి ఘటన ఏదైనా జరిగితే మానవాళి మొత్తం తుడిచిపెట్టుకుపోతుందని సోమనాథ్ అన్నారు. అయితే ఈ అంచనాలు నిజమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండటం వల్ల మనల్ని మనం కాపాడుకునేందుకు వ్యూహాలు సిద్ధం చేసుకోవాలని ఇస్రో చీఫ్ అంటున్నారు.
భూమికి ఇలాంటి ముప్పు జరగకూడదని, సమస్త జీవరాశులను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అంటున్నారు. అయితే మరో ఐదేళ్ల కాలంలోనే జరగనున్న ఈ తాకిడిని నివారించడం కష్టమని, దీనికి ప్రత్యామ్నాయాలు వెతకాల్సిన అవసరం ఉందని ఇస్రో చీఫ్ అంటున్నారు. భూమికి సమీపంలో వచ్చే గ్రహశకలాలను గుర్తించి వాటిని మళ్లించే అవకాశం ఉంది. అయితే కొన్నిసార్లు అది అసాధ్యంగా మారుతుంది. కాబట్టి సాంకేతికతను మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని సోమనాథ్ తెలిపారు. అన్ని దేశాలు దీనిపై కలిసి పనిచేయాలని ఆయన సూచించారు. అప్పుడే ముప్పుని ఎదుర్కొనే సామర్థ్యం పెరుగుతుందని ఆయన అన్నారు. దీనిపై భారత సైంటిస్టులు కూడా పనిచేస్తున్నారని, వాటిని ఎదుర్కొనేందుకు ప్రణాళికలు రూపొందించే పనులు జరుగుతున్నాయన్నారు. అయితే అవి రాబోయే ముప్పును తప్పించేందుకు సరిపోవని కూడా ఆయనే అన్నారు. భూమి మొత్తాన్ని ప్రభావితం చేసిన కరోనా మహమ్మారి, వాతావరణ మార్పులతో ప్రకృతి విలయాలు ఇవి చాలదన్నట్లు భూమండలానికి గ్రహశకలాల తాకిడి లాంటి ప్రమాదం పొంచి ఉంటుంది. ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా ఇవి రాలి పడుతుంటాయి. చంద్రుడిపై, మార్స్ గ్రహంపై కనిపించే పెద్ద పెద్ద గోతులు ఇలాంటి శకలాల తాకిడి వల్లనే ఏర్పడుతుంటాయి. భూమిపై జరిగే ఈ దాడుల వల్లే పెద్ద పెద్ద సరస్సులు, చెరువులు సహజ సిద్ధంగా ఏర్పడతాయి. ఇతర గ్రహాల్లో వాతావరణం ఉండదు కాబట్టి పడ్డది పడ్డట్టే పెద్ద పెద్ద గోతుల్లా మిగిలిపోతాయి. భూమిపై కురిసే వర్షాలు, నీరు కారణంగా సరస్సులు ఏర్పడుతుంటాయి. ఈ గోతుల్లోనే క్రేటర్లని అంటారు. ఇప్పుడు భూమి వైపు apophis ఆస్ట్రాయిడ్ సెకండ్ కి ఆరు పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో భూమి వైపు దూసుకువస్తుంది. అది ఎంత వేగం అంటే, ఉదాహరణకు హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి కేవలం తొంభై సెకండ్ల కంటే తక్కువ సమయంలోనే ప్రయాణించవచ్చని అర్థం. అయితే నాసా చెబుతున్న డెడ్ లైన్ లోగా ఏం జరగనుందనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. అసలు ఆ గ్రహశకలాల్ని అడ్డుకునే టెక్నాలజీ నాసాకు కానీ మరేదైనా అంతరిక్ష పరిశోధనా సంస్థకు ఉందా అనే ప్రశ్నలు ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్నాయి. దశాబ్దాలుగా గ్రహశకలాల వల్ల భూమికి పొంచి ఉన్న ప్రమాదాలను ఖగోళ శాస్త్రవేత్తలు ట్రాక్ చేస్తూనే ఉన్నారు. ఆరు పాయింట్ ఐదు కోట్ల సంవత్సరాల కిందట గ్రహశకలాలు భూమిని ఢీకొట్టడం వల్ల డెబ్బై శాతం జీవరాశులు అంతరించిపోయినట్టు తవ్వకాల్లో తేలింది. గ్రహశకలాలు ఢీకొనడం వల్ల మహాసముద్రాల్లో సునామీలు, అగ్నిపర్వతాలు, భూకంపాలు, కార్చిచ్చులు వ్యాపిస్తున్నాయని శాస్త్రవేత్తల అభిప్రాయం. కైనెటిక్ ఇంపాక్టర్ టెక్నాలజీ ద్వారా గ్రహశకలాల వేగం, మార్గాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. భూమికి ఇలాంటి విపరీత విపత్తుల నుంచి కాపాడుకోవడానికి డాట్ మిషన్ ద్వారా అవకాశం ఉందంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రస్తుతం భూమి వైపునకు దూసుకువస్తున్న అపోఫిస్ గ్రహశకలం మూడు వందల ముప్పై మీటర్ల పొడవు ఉంటుందని అంచనా వేస్తున్నారు స్పేస్ సైంటిస్టులు. ఇంతటి వేగంతో దూసుకువస్తున్న గ్రహశకలం భూమిని ఢీకొడుతుందా లేక ఏ కారణంగానైనా దిశ మార్చుకుని పక్కకు వెళ్ళిపోతుందా అనేది తెలియడం లేదంటున్నారు శాస్త్రవేత్తలు. ఒకవేళ భూమిని ఢీకొడితే మాత్రం మొత్తం జీవరాశికే ముప్పు ఉంటుందని శాస్త్రవేత్తల అంచనా. ఇప్పటికే నాసా డాట్ మిషన్ కోసం త్వరలో వ్యోమనౌకను ప్రయోగించనుంది. దాని ద్వారా భూమికి ఏర్పడబోయే ముప్పు నుంచి రక్షించవచ్చని సమాచారం. ఇందులో భాగంగా వ్యోమనౌకతో గ్రహశకలాన్ని ఢీకొట్టి అది ఎంతవరకు పనిచేస్తుందో పరీక్షించనుంది.
ఈ మిషన్ విజయవంతమైతే భవిష్యత్తులో ఎదురయ్యే ఇలాంటి ఉపద్రవాలను సునాయాసంగా ఎదుర్కోవచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. అయితే ఇక్కడ మరో ఆసక్తికరమైన గ్రహశకలం గురించి చెప్పుకోవాలి. సుమారు నూట నలభై మైళ్ళ వ్యాసంతో బంగాళదుంప ఆకారంలో ఉండే గ్రహశకలం ఇతర గ్రహాల మాదిరిగానే సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది. ఆ గ్రహం పేరు సైక్ సిక్స్టీన్. దాని నిండా ఇనుము, నికెల్ సహా అరుదైన ఖనిజాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున బంగారం కూడా ఉందని అంచనా వేస్తున్నారు. ఇది సూర్యుని చుట్టూ ఒక కక్షను పూర్తి చేయడానికి సుమారు ఐదు భూమి సంవత్సరాలు పడుతుంది. ఈ క్రమంలో నాసా స్పేస్ ఎక్స్ కు సంబంధించిన ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా ఓ వ్యోమనౌకను ప్రయోగించింది. ఈ వ్యోమనౌక సదరు గ్రహశకలాలని చేరుకోనుంది. సైక్ సిక్స్టీన్ స్పేస్ క్రాఫ్ట్ పరిశోధనను రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఇది రెండు వేల ఇరవై ఆరులో ఈ గ్రహశకలాల్ని చేరుకోవచ్చని భావిస్తున్నారు. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ గ్రహశకలంపై లభించే బంగారాన్ని భూమిపైకి తెచ్చి అందరికీ సమానంగా పంచగలిగితే ప్రతి ఒక్కరూ బిలియనీర్లు కావచ్చట. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అపోఫిస్ గ్రహశకలం భూమిని ఢీకొడితే మాత్రం మానవాళి లేకుండా తుడిచిపెట్టుకుపోతుందట. ఇదే ఇక్కడ విషాదం.